అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మా ఇంట్లో రేపు ఒక కార్యక్రమం ఉన్నదనమాట అండి. దానికోసం అని మా మరిది గారు వచ్చారు. మా మరిది గారు ఇదివరకు ఇక్కడే ఉండేవారు, మీకు తెలుసు కదండి. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారు. ఇప్పుడైతే తాడేపల్లిలో చేస్తున్నారు అనమాట అండి. మొన్న హైమా వాళ్ళ ఫంక్షన్కి కూడా అట్నుంచి అటే వచ్చారు. తనకి లీవ్ దొరకట్లేదు అనమాట. ఎలక్షన్స్ వరకు కొద్దిగా హడావిడి ఉంటుంది అని చెప్పారు. ఆ తర్వాత ఫ్రీ అవుతానని. కానీ మా ఇంట్లో కార్యక్రమం ఉందని చెప్పాను కదండి, అది మా అత్తయ్య గారి సంవత్సరీకం అనమాట అండి. ఆబ్దికాలు పెట్టుకుంటాం కదా, అదనమాట. తను వచ్చేసరికి ఇక ఈవినింగ్ అయిపోయిందండి. నాలుగు కబుర్లు ఆడుకుని రెస్ట్ తీసుకున్నాడు.
అలా పొసెద చిని పాలుడ నిన్ను ఉయ్యాల లోన ఊపి జోలా పాడేదరంగా కృష్ణమ్మ.
ఇక మార్నింగే లేచి ఈరోజు పనులన్నీ కూడా అండి మొత్తం క్లీనింగ్ సెక్షన్ అంతా పెట్టుకుంటున్నాను. కానీ ఎండ మాత్రం అండి ఎందుకో నిన్నటి నుంచి విపరీతంగా ఎండలు వచ్చేస్తున్నాయండి. ఆ తేడా అయితే నాకు బాగా కనిపించింది. మొన్నటి వరకు 7 అయినా సరే ఎండపొడ వచ్చేది కాదండి. అలాంటిది 7కి బీభత్సమైన ఎండ వచ్చేస్తుందండి. దానికి తోడు మన పెరడు అవతల అంటే కృష్ణయ్య వెనకాల పెద్ద చెట్టు ఉండేది కదా, ఆ చెట్టు ఉన్నప్పుడు ఎండ ఎక్కువ తెలిసేది కాదండి. ఇప్పుడు అవన్నీ లేక విపరీతమైన ఎండలాగా కనిపిస్తోంది. ఇప్పుడే ఇలా ఉంటే ఇక మేలో ఎలా ఉంటుందా అని చెప్పి కంగారు వస్తుందా అనమాట అండి. ఇక ఈరోజు ఉదయమే ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత పైన అత్తయ్య గారి మామయ్య గారి విగ్రహాలు ఉంటాయి అన్నమాట అండి. అక్కడ క్లీనింగ్ సెక్షన్ ఇవన్నీ ఈరోజు పెట్టేసుకుంటున్నాం అనమాట. రేపంతా ఇంటి క్లీనింగ్ సెక్షన్ అంతా పెట్టుకోవాలి అని అన్నప్పుడు మా మరిది గారు నిన్న అన్నారు, మార్నింగే లేపే నన్ను, మొత్తం అంతా నేను హెల్ప్ చేస్తాను, అంతా పని అంతా చేసుకుందు కానీ అని చెప్పాడండి. కానీ మార్నింగే లేవలేదు. మా వారు నేను పైకి ఎక్కామన్నమాట. పైన మా అత్తయ్య గారు మామయ్య గారి విగ్రహాలు ఉంటాయని చెప్పాను కదండి, అక్కడంతా ఇంకా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుందామని. కానీ అలా ఆదమర్చి పడుకున్న ఆ పిల్లోడిని చూస్తే లేపబుద్ధి అవ్వలేదనమాట. మా వారు అసలే లేపరండి, వదిలే పోన్లే పడుకొని నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి ఆయన దుమ్మున్న చోట చూడండి ఎలాగ చేత్తో తుడుస్తారట. చేత్తో అవుతుందా అండి? సోఫాలు అవి కొంచెం దుమ్ముగానే ఉంటున్నాయండి. సరే, నేను ఈ సోఫాలు కానీ బెడ్లు కానీ క్లీన్ చేయడానికి నేను bed vacuum cleaner Agaro నుంచి తెప్పించాను కదండి, అది తీసుకుని వచ్చామన్నమాట పైకి. దాంతో అండి సోఫాలన్నీ క్లీన్ అయిపోతున్నాయి, పైగా హైజెనిక్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే దీనిలో ఉండే యూవీ లైట్స్ వల్ల ఏమన్నా బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా అటువంటివన్నీ ఉంటే ఇదంతా పోగొట్టేసేస్తుంది. అట్ the same time మనకి నీట్గా కూడా వచ్చేసేస్తుంది, డస్ట్ అంతా కూడా అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట అండి ఈ మిషన్ అనమాట. దీనికి జస్ట్ మనం వైర్ పెట్టుకుని ఆన్ చేస్తే చాలండి, చక్కగా బయ్యమని మొత్తం డస్ట్ అంతా పీల్ చేసుకుంటుంది, విత్ మళ్ళీ జర్మ్స్ అన్నీ లేకుండా క్లీన్ చేస్తుంది అనమాట.
నేను ఇవి క్లీన్ చేస్తుంటే మా వారు నేను హెల్ప్ చేస్తాను నాకు ఇవ్వు అని చెప్పి ఆయన తీసుకుని పక్కన సోఫాలు అవన్నీ ఆయన అంటున్నారు అనమాట. చూసారండి డస్ట్ అంతా అందులోకి ఎలా లాగేసుకుంటుందో. అంటే మనకి సోఫాల కార్నర్స్లో కొద్దిగా డస్ట్ ఉంటుంది, అవన్నీ కూడా మొత్తం ఇది అబ్జార్బ్ చేసేసుకోవటమే కాదండి, జర్మ్స్ లేకుండా కూడా చేస్తుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా బెడ్స్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే బెడ్స్ మీద పడుకున్నప్పుడు ఒక్కోసారి మనకి సరిగా నిద్ర పట్టదండి. ఎందుకు అని అంటే దాని మీద ఉండే ఒక మనకి కనిపించని నూగు లాంటిదో దుమ్ము లాంటిదో మనకి కంటికి కనపడదు. అది ఎంత దులిపేసినా సరే దాని మీద ఉండే జెమ్స్ పోవన్నమాట. సపోజ్ దిళ్ళే తీసుకోండి, దిళ్ళు మీద మనకి కనిపించని చుండ్రో ఇటువంటివన్నీ ఉంటాయి. మనం ఈ అగారో వాళ్ళ బెడ్ వాక్యూమ్ క్లీనర్ తోటి క్లీన్ చేసినప్పుడు మొత్తం అసలు ఫ్రెష్గా అయిపోతాయి అనమాట అండి ఇవన్నీ కూడా. ఇక నెక్స్ట్ మా బెడ్రూమ్లో బెడ్ని కూడా క్లీన్ చేసేసామండి. అంటే ఈ మెషిన్తో పెడితే ఎప్పుడు నీట్గానే ఉంటుంది అనుకోండి, ఇంకా హైజెనిక్గా ఉంటుందన్నమాట. ఏమంటే మాకు వరండాలో ఒక దివాన్ కాట్ ఉంటుందండి. తీరా చూస్తే దీని మీద అంతా బొచ్చు ఉన్నదండి. బహుశా ఏ పిల్లులో పడుకుని ఉంటాయి అనమాట. ఇక దాన్ని చూస్తే మనకి కంపరం వచ్చేసేస్తుంది కదా. ఇగో చూడండి ఎలాగున్నదో, అంత నూగు నూగుగా బొచ్చు బొచ్చుగా ఉన్నదనమాట. ఏమంటే ఇటువంటి వాటిల్ని ఎట్లా అయినా మనం దులిపి కానీ ఉతికి కానీ క్లీన్ చేయలేము. ఇలాంటి వాటిల్ని అబ్జార్బ్ చేసుకోవటానికంటే అలా మనకి కనిపించని నూగు బొచ్చు ఇలాంటిదంతా కూడా ఈ బెడ్ వాక్యూమ్ క్లీనర్ తోటంటే బాగా అబ్జార్బ్ చేసుకుంటుందండి. అంటే మన ఇళ్లలో ఒకవేళ పెట్ డాగ్స్ ఉంటే కనుక మీకు ఈ పరికరం బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. జస్ట్ ఇలా అంటమే మొత్తం అబ్జార్బ్ చేసుకోవటమే కాదు, మరి జంతువులు బొచ్చు అని అంటే కొద్దిగా మనకి భయం కదా, ఏమో ఏం జబ్బులు వచ్చేస్తాయోనని. అవేమీ లేకుండా మొత్తం చక్కగా ఈ యూవీ లైట్స్ ద్వారా మొత్తం అంతా హైజెనిక్గా చేసేస్తుంది అనమాట అండి. ఇక మొత్తం అంతా నీట్గా వచ్చేసిందండి. అంటే మన కంటికి ఏమీ కనపడదు కానీ ఇంత బూజుందా ఇంత దుమ్ముందా అని చెప్పి మనకే ఆశ్చర్యం వేస్తూ ఉంటుందన్నమాట అండి. ఇవి ఏం లేదండి, యూజ్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఈ Agaro bed vacuum cleaner చాలా బాగా ఉపయోగపడుతుంది బెడ్స్కి కానీ సోఫాలకు కానీ, అలానే పెంపుడు జంతువులు పెంచే వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. అంటే మామూలు వ్యాక్యూమ్ క్లీనర్కి దీనికి తేడా ఏంటంటే అది కేవలం శుభ్రం మాత్రమే చేస్తుంది, ఇది యూవీ లైట్స్ ద్వారా జర్మ్స్ని కూడా నశింపచేస్తుంది అనమాట. అలానే నేను Agaro robo Mop కూడా ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. అప్పుడు వీడియో కూడా పెట్టాను కదండి. ఇది మా మరిది గారి ఫోన్లో ఆపరేట్ చేసేదంతా యాప్ డౌన్లోడ్ చేసి ఉన్నదనమాట. అందుకనే ఈ మధ్య నేను యూజ్ చేయలేదండి. మా మరిది గారు వచ్చారు కదా, బాబు నా ఫోన్లోకి యాప్ డౌన్లోడ్ చేసి పెట్టు అని చెప్పి నా ఫోన్లోకి డౌన్లోడ్ చేయించి పెడుతున్నాను అనమాట అండి. మొత్తం ఇలాగా మ్యాప్ తీసుకుంటుందండి, రూట్ మ్యాప్ ఫస్ట్ తీసుకుంటుంది. ఇక తర్వాత అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో, అంటే మనం బ్యాటరీ స్టార్టింగ్ దగ్గర పెడతాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం ఇల్లంతా ఏదో చిట్టి పిట్ట తిరుగుతున్నట్టు గిరగిరగిరగిర తిరిగేసి మొత్తం మాప్ చేసేస్తుందండి. ఇది దాని దిగువకి వెళ్ళగలిగినంత హైట్ ఉంటే చక్కగా అడుక్కి కూడా వెళ్ళిపోయి క్లీన్ చేస్తుందండి. అంటే ఇదిగో ఇక్కడ మీకు చూస్తే అర్థమై ఉంటుంది. ఇలా అనమాట, అన్నిటి కిందకి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా చైర్స్ కింద, మంచాల కిందకి మాత్రం భలే వెళ్ళిపోతుందండి. ఎందుకంటే మంచాల కిందకి సాధారణంగా మనం క్లీన్ చేయటం అంటే ఎట్లా అయినా కష్టమే అండి. ఆ మంచాలు ఏమో జరపటానికి ఉండదు. చక్కగా ఇదైతే మొత్తం వెళ్ళిపోయి అది క్లీన్ చేసేసి తెస్తుంది అనమాట అండి. అవతలకు వస్తుంది, మళ్ళీ దాని ప్లేస్లోకి వెళ్ళిపోతుంది. ఆ టైము మనం సెట్ చేసుకుంటే చాలు ఫోన్లోకి. ఇది భలే బాగా పనిచేస్తుందండి. చిట్టి రోబో పని మనిషి అనమాట. అలానే దీనిలో ఉండే యూవీ వల్ల ఇది కూడా జెమ్స్ అన్నిటిని తీసేసి ఇల్లంతా హైజెనిక్గా ఉంచుతుంది అనమాట అండి. అంటే మన కంటికి కనపడని క్రిములన్నిటిని కూడా తీసేసి నీట్గా ఉంచుద్ది అనమాట. అంటే గాల్లోనే మనకు తెలియకుండా ఈ దుమ్ము దూగరా ఉంటుందండి. ముఖ్యంగా మనం బెడ్రూమ్లో ఏసీ వేసుకునేటప్పుడు అండి డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసుకుని ఉంటాం కదా. తెల్లవారుజామున ఒక 2 to 5 ఆ టైంలో క్లోజ్డ్ బెడ్రూమ్స్లో నైట్రోజన్ లెవెల్స్ తగ్గిపోతాయండి. దానివల్ల మనకి బ్రీతింగ్లో తేడా వస్తుందంట. చాలామందికి హార్ట్ అటాక్లు ఎర్లీ మార్నింగే రావటానికి కూడా కారణం అదే అనమాట అండి. మేము ఈ air purifier తెప్పించుకున్నామండి. లాస్ట్ టైం వీడియో కూడా పెట్టాను. అది మేము యూజ్ చేస్తూ ఉంటాం అనమాట అండి.
దీనిలో మనకి auto, speed, sleep, timer, ionizer, child lock ఇట్లా అన్నీ ఉంటాయి. ఇది పవర్ది అనమాట. యూవీ స్టెరిలైజ్ అని ఉంటుంది. నేను ఆటోలో పెట్టేసి ఉంచుతాం అనమాట అండి. యూవీ స్టెరిలైజ్ కూడా ఎప్పుడూ ఉంటుంది. ఇదిగో చూసారా, మళ్ళీ ఆన్, అంతే.
ఒక గంటలో ఇల్లంతా నీట్గా అయిపోవటమే కాదండి, చాలా హైజెనిక్గా కూడా అయ్యేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఇవి రెగ్యులర్గా కాకపోయినా ఎవ్రీ 1 వీక్ ఆర్ 15 డేస్కి ఒకసారి యూజ్ చేస్తూ ఉంటాను. అంటే ఇది నార్మల్ క్లీనింగ్గా కాకుండా హైజెనిక్గా క్లీన్ చేస్తుంది అనమాట, విత్ డీప్ క్లీనింగ్ అనమాట అండి. అలానే ఈ bed vacuum cleaner, robo mop, air purifier వీటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఒకసారి చెక్ చేసేయండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా తెప్పించుకోండి. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే ఆనందంగా ఉంటామండి. ఇక ఉదయమే ఈ పనులన్నీ చేసుకునేసరికి చాలా లేట్ అయిందనే చెప్పాలండి. అందున ఎండ ఒకటి తీక్షణంగా వచ్చేసిందేమో, మొత్తం తడిచి ముద్దయిపోయానండి. ఈరోజు ఇంకా చాలా పనులే పెట్టుకున్నామండి. ఎందుకంటే రేపు కార్యక్రమం అని చెప్పాను కదా, మా అత్తయ్య గారు వాళ్ళది రేపు అనమాట అండి కార్యక్రమం. ఈవేళ బయటికి వెళ్ళే పని ఉన్నది, ఇక ఒక్కటి కాదనమాట అండి. అలానే బయట ఒక కార్యక్రమం కూడా అటెండ్ అవ్వాలి నేను ఈ రోజున. ఈవేళే మా వరం కూడా మానేసిందండి. నిన్న మానేసింది, ఈరోజు కూడా మానేసింది. ఏమండి, పనున్నప్పుడు మానేసే వాళ్ళే పని మనుషులు అని చెప్పి నాకు అర్థమవుతూ ఉంటుందండి. కానీ ఎవరు వచ్చినా రాకపోయినా మన పనులు అయితే ఆగవు కదండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇక ఈరోజు టిఫిన్ ఇడ్లీ వేస్తానంటే మా మరిదేమో ప్రతిరోజు ఇడ్లీనే తింటున్నాను అక్కడ అని చెప్పాడు. తనకి మా ఫ్రెండ్ లక్ష్మి గారు వాళ్ళ హోటల్లో నేతి పెసరట్టు ఉప్మా ఇష్టం అనమాట అండి. సరే మా వారేమో తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళి తెచ్చారనమాట. ఈరోజు బయట టిఫినే అండి, పెసరట్టు ఉప్మా ఇలా అన్నీను. మా టిఫిన్లు అయిన తర్వాత కాఫీ కలుపుతుంటే చూడండి ఈ చిలకలు ఎలా కనిపిస్తున్నాయో. మనకి కిచెన్లోకి, దేవుడి గదిలోకి, వరండాలోకి, హాల్లోకి అంతా కూడా బయట పెరటు కనిపిస్తూ ఉంటుంది కదండి. ఈ చిలకలు ప్రతి ఒక్క కిటికీలోంచి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని చూసుకున్నా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. కానీ ఏమాత్రం అలికిడి అయినా సరే ఎగిరిపోతాయండోయ్. కాబట్టి అలికిడి అవ్వకుండా వాటికి డిస్టర్బెన్స్ కాకుండా మేమంతా కూడా నెమ్మదిగా మసులుతూ ఉంటాం అనమాట. ఏదో చంటి పిల్లలు ఇంట్లో పడుకుంటే చప్పుడు చేయకుండా ఉంటాం చూడండి, అలాగనమాట. ఉదయం పాపం ఒక గంట, సాయంత్రం ఒక గంట వస్తూ ఉంటాయండి. ఈవేళ అంతా పెరట్లోనే తిరుగుతున్నాం కదా, అందుకని ఉదయం అంతా రాలేదు, ఇప్పుడు వచ్చినాయి అనమాట. వాటికి టైం అంటే టైమే అండి, ఏదో ఒక టైంలో వచ్చేసి ధాన్యం కడుపు నిండా తిని వెళ్తాయి అనమాట. ఏమంటే మనం కూడా పనులకి టైం అంటే టైము పెట్టుకోవాల్సిందేనండి. ఒకళ్ళ మీద ఆధారపడ్డాం అనుకోండి పనులకి, ఇక మన పనులు ఆగిపోయినట్లే లెక్క. నాకు వరం వస్తుంది నేను ఎదురు చూస్తూ కూర్చున్నాను అనుకోండి, నా పనులన్నీ ఆగిపోతాయి. ఈవేళ అయితే వెన్న చేసేద్దాము అని అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఈరోజు వంట పని లేదండి. మేగడ చాలా రోజుల నుంచి ఇక పెట్టేసి ఉంచాను. బాగా మరీ నిలవ ఉన్న మంచి స్మెల్ రాదు కదండి. ఒక 12 రోజులు అవుతుందండి, 15 రోజులు అవుతోంది. పెరుగు మీద మేగడంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం అనమాట. ఉదయమే ఆ బాక్స్ తీసి పక్కన పెట్టాను. ఈరోజు ఇక వెన్న చేసేస్తున్నానండి. నెయ్యి అంటే నాకు చాలా ఇష్టం అనమాట అండి. మేము ఆవు నెయ్యి ఏమో మునగానపేట నుంచి తెప్పించుకుంటాం అనమాట అండి. మామూలు గేదె నెయ్యి, ఈ పాలేమో మామూలు అన్నీ కలిపిన పాలు అవి ఉంటాయండి. గేదె పాలు మాకు బాగుంటాయిలేండి, ఫామ్ నుంచి తెచ్చుకుంటాం కదా. కాకపోతే ఒక్క గేదె పాలు అని అడుగుతాం కానీ అన్నీ కలిపేసే ఉంటాయిలేండి. మేగడ మాత్రం బాగా వస్తుందండి. పెరుగు మీద మేగడంతా రోజు తీసి ఈ బాక్స్లో వేస్తూ ఉంటాను అనమాట. ఒక 10 రోజులకోసారి, 15 రోజులకోసారి నెయ్యి చేసేసుకుంటాను. పూర్వం నెయ్యి అని అంటే అండి పెరుగు మీద మేగడతోనే తీసేవాళ్ళు వెన్న చేసి. ఇప్పుడు అలా కాదండి, పచ్చిపాల మించి కూడా వెన్న తీస్తున్నారంట. అంటే మనకి ఫామ్స్లో దొరికే నెయ్యి అదే అంటండి. నాకైతే పెద్ద తెలియదు కానీ చెప్తూ ఉంటారు కదా, అందుకని అంటున్నాను. మేము సాధారణంగా ఈ ఫామ్లో దొరికే నెయ్యి అయితే కొనుక్కోమండి, మునగాలపేట నుంచి తెప్పించుకుంటాం అనమాట ఆవు నెయ్యి. మిగతా గేదె నెయ్యి అయితే ఇంట్లోనే చేసుకుంటామండి.
చాలా బాగుంటుందండి. పూసలు పూసలు కట్టిన నెయ్యి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. కొంచెం మంచి సువాసన కోసం కరేపాకు కానీ మెంతులు కానీ వేసుకుంటే మంచిదని అంటారు. ఈవేళ కరేపాకు కాకుండా మెంతులు వేసాను అనమాట అండి. ఏమంటే ఇదివరకైతే ఆ లాస్ట్కి గోదావరి అని వస్తుంది చూడండి, ఆ మాడు, దాన్ని ఎంతో ఇష్టంగా తినేదాన్ని అండి. దానిలో పంచదార కలిపేసేసుకుని తెగ తినేసేదాన్ని. ఇప్పుడు అంతా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, అలాంటివన్నీ అవాయిడ్ చేశానులేండి. దాని బదులు చక్కగా అన్నంలో నెయ్యి వేసుకుని తినడమే బెటర్ కదా ఆ గోదావరి అవి తినే కన్నా అని కొన్ని అవాయిడ్ చేసే వాటిల్లో ఈ గోదావరిని కూడా అవాయిడ్ చేసేసాను అనమాట అండి. నెయ్యి అంతా కాగింది. ఇక కాగే ముందు చిన్న బెల్లం ముక్క వేస్తామన్నమాట అండి. ఆ బెల్లం ముక్క ఎందుకంటే నిలవ ఉంటే బాగుంటుంది అని చెప్పి బెల్లం ముక్క వేస్తారనమాట. ఏమండి, చాలామంది పెద్ద కాగు రానివ్వకుండానే కట్టేస్తారు కదా, అలా అయితే మెత్తగా ఉంటుందండి. ఒక్క పిసర ఎక్కువ నెయ్యిని గనక కాగు రానిస్తే మనకి పూసలు పూసలుగా వస్తుంది అనమాట అండి. నెయ్యి అంతా కాసిన తర్వాత నెయ్యి తీయటానికి క్యాన్ తీశాను కదండి. దీని మీద పేరు చూడండి, పివి ఆంజనేయులు అని ఉన్నది కదండి. మా మామయ్య పేరండి. అంటే మా బావ మామయ్య ఇద్దరు ఒకటేనండి. మా అక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడల్లా, ఖమ్మం వెళ్ళినప్పుడల్లా మా అక్క ఈ క్యాన్ తోటి నెయ్యి ఇచ్చేదండి. అందువల్ల ఈ క్యాన్ నా దగ్గర ఉన్నదనమాట. ఏమంటే పూర్వం రోజులు భలే బాగుండేవి కదా. కానీ ఇవన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా మంచి మధుర స్మృతులుగా ఉంటాయి అన్నమాట. నాకు ఎప్పుడు జ్ఞాపకం వచ్చినా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. ఇక ఈ పనులన్నీ పూర్తి చేసుకుని మధ్యాహ్నం కార్యక్రమానికి అటెండ్ అవ్వాలని చెప్పాం కదండి. అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు కొద్దిగా బయట బజార్ పనులు కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ తీసుకుని వస్తామండి. ఎందుకంటే రేపు మా అత్తయ్య గారి కార్యక్రమం ఉన్నది కదా, దానికోసం అనమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.